పునీత అంతోని వారి నవమంగళవారాల వారోత్సవాలను పునీత అంతోని వారి చర్చి నందు విచారణ ఫాదర్ జోజిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంతోని వారి స్వరూపంతో ఆలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి, వారు చేసినటువంటి సేవ అద్భుత కార్యక్రమాలను పొందుపరచి, దివ్య బలి పూజలో భక్తులందరూ కుటుంబంలో ఉన్న వ్యాధి బాధలను, ఆర్థిక ఇబ్బందులను, అనేక సమస్యలతో బాధపడే వారికి వారు కోరుకున్న తీరుగా ఈ తొమ్మిది మంగళవారాలను క్రమం తప్పకుండా చర్చికి వచ్చి ప్రార్థనలు చేసినట్లయితే పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థనలు ఆ ద్వారా ఆ దేవాది దేవుడికి మన వేణుకోలను విన్నవించి అనేక అద్భుతాలను చేస్తారని ఈ సందర్భంగా ప్రసంగించారు. అనంతరం అతిథులుగా వచ్చిన గురువులను వారు ఘనంగా సన్మానించారు.
వైకొత్త పల్లెనందు వెలసిన స్వామి మా తండ్రి అంతోనివారా, నీ చల్లని చూపులతో మముగాంచుమా, మా మనవుల నాలకించుమా. వైకొత్త పల్లెనందు వెలసిన స్వామి మా తండ్రి అంతోనివారా, నీ చల్లని చూపులతో మముగాంచుమా, మా మనవుల నాలకించుమా. హస్తములందెత్తుకొని ముద్దాడితిరే ఆ బాలుని మా కొరకు ప్రార్థించుమా. వైకొత్త పల్లెనందు వెలసిన స్వామి మా తండ్రి అంతోని వారా.
రోగులకు స్వస్థతను చేకూర్చితిరి, మత్స్యములకు ఉపదేశము వినిపించితిరి. దివ్య సప్రసాదంలో ప్రభుని చూపగా గాడిదను మోకరింపచేసిన వారా.
త్రోవ తప్పు వారికెల్ల తోడు నిలిచిరి, కానని వస్తువులనెల్ల కనబరచితిరి.
ఇలా పాపాత్ముల మనసులను మార్చిన వారా, చేరి తిని శరణము కోరా. ఇలా పాపాత్ముల మనసులను మార్చిన వారా, చేరి తిని శరణము కోరా.
వై కొత్త పల్లి నందు వెలసిన స్వామి మా తండ్రి అంతోని వారా.
సైతానును బెదిరించి పారద్రోలిరి, వ్యాజ్యమాడు వారి నిజము రక్షించితిరి. విషపూరితమని తెలిసి భుజించితిరి, సాగరమున ఆపదలో రక్షించితిరి.
అంధులకు దృష్టిని దయచేసితిరి, మూగవారితో మాటలు పలికించితిరి.
ఇలని భక్తుల పక్షమున వేడెడి వారా, మా కోసం ప్రార్థించుమా. ఇలని భక్తుల పక్షమున వేడెడి వారా, మా కోసం ప్రార్థించుమా.
వై కొత్త పల్లి నందు వెలసిన స్వామి మా తండ్రి అంతోని వారా. లా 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 లా.
మా బిడ్డల చదువులలో ముందుకు నడిపి ఉద్యోగములొసగినట్టి మహనీయుడా, మా గృహముల పొలములపై వరముల వర్షం కురిపించి ఫలింపగ చేయుము తండ్రి.
తలపెట్టిన కార్యములో తోడు నీడై నీ ప్రార్థన శక్తితో మము బలపరచుమయా.
మా మనవులు ప్రభు పదముల చెంతకు చేర్చి మా కోసం ప్రార్థించుమా. మా మనవులు ప్రభు పదముల చెంతకు చేర్చి మా కోసం ప్రార్థించుమా. వైకొత్త పల్లె నందు.